మన Megastar Chiranjeevi director Anil Ravipudi combination లో రాబోతున్న mana Shankaravaraprasad సినిమా ట్రైలర్ అయితే రెడీ అవుతోంది. సంక్రాంతి ఫెస్టివల్ కి భారీ అంచనాలతో రాబోతున్న ఈ సినిమాకి ఒక పవర్ఫుల్ ఎంటర్టైన్మెంట్ ట్రైలర్ ని నెల రోజుల ముందే రిలీజ్ చేయాలని ప్లాన్ చేసింది ఈ సినిమా టీం. అనుకున్నట్టుగానే ఈ ట్రైలర్ లో ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ తో పాటు director Anil Ravipudi style of comedy కూడా భారీగా ఉండబోతోంది. సంక్రాంతి ఫెస్టివల్లో రాజాసాబ్ సినిమాతో పాటు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర mana Shankaravaraprasad సినిమా కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. డైరెక్టర్ మారుతి కూడా the Raja Saab cinema trailer ని మూడు నెలల ముందే రిలీజ్ చేసి ఆడియన్స్ కి సర్ప్రైజ్ ఇచ్చారు. ప్రస్తుతం మన డైరెక్టర్ anil Ravipudi కూడా ఈ స్టైల్ ని ఫాలో అవుతున్నారు. మరికొన్ని రోజుల్లో ఈ సినిమాలోని రెండవ పాటతో పాటు ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది. బాక్సాఫీస్ దగ్గర Megastar Chiranjeevi నెక్స్ట్ చేయబోతున్న విశ్వంబర సినిమాకి సంబంధించి ఒక టీజర్ కూడా రిలీజ్ అవ్వాల్సి ఉంది. కానీ ముందుగా సంక్రాంతి పండక్కి రాబోతున్న mana Shankaravaraprasad సినిమా కంప్లీట్ అయ్యాక వెంట వెంటనే విశ్వంబర సినిమా ట్రైలర్ కూడా రాబోతోంది. మన తెలుగు సినిమా ప్రేక్షకులు అనుకున్నట్టుగానే mana Shankaravaraprasad Gaaru సినిమా ఈ సంక్రాంతి పండక్కి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ సినిమాకి పోటీగా బాక్సాఫీస్ దగ్గర దాదాపు ఆరు సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ కూడా mana Shankaravaraprasad Gaaru సినిమా రిలీజ్ కి ముందే బ్లాక్ బస్టర్ స్టేటస్ ని సొంతం చేసుకుంది. మన డైరెక్టర్ anil Ravipudi అనుకున్నట్టుగానే ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో తెలుగు సినిమా ప్రేక్షకులకి మంచి సర్ప్రైజెస్ అయితే ప్లాన్ చేశారు. మరికొన్ని రోజుల్లోనే ఈ సినిమా ట్రైలర్ అయితే రాబోతోంది. మన Megastar Chiranjeevi, mana Shankaravaraprasad Gaaru ఇంకా విశ్వంబర ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా ట్రైలర్ కోసం మీరు ఈగర్ గా వెయిట్ చేస్తున్నారో మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.